మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. జనవరి నెల 8వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: వారిని నా పర్వతం చుట్టుపట్ల స్థలములను దీవెనకరముగా చేయుదును, ఋతువుల ప్రకారము వర్షము కురిపించెదను, దీవెనకరమగు వర్షములు కురియును. ప్రవక్త అయిన యెహెజ్కేలు గ్రంథము 34వ అధ్యాయము 26వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఈవేళ ఏ ఋతువు? అనావృష్టి కాలమా? వర్ష ఋతువు ఇంకెంతో దూరం లేదు. గొప్ప భారంతో కూడిన మబ్బులు కమ్మిన కాలమా? వర్ష ఋతువు వచ్చేసింది. నీ బలం దినదినం అభివృద్ధి చెందుతుంది. దీవెనకరమైన వర్షాలు కురుస్తాయి. ఇక్కడ బహువచనం ఉంది. అన్ని రకాలైన దీవెనలను దేవుడు కురిపిస్తాడు. దేవుని దీవెనలన్నీ కలిసికట్టుగా వస్తాయి. బంగారు గొలుసులోని లింకుల్లాగే అన్నీ ఒకదాని వెంట ఒకటి వస్తాయి. మారు మనసు పొందడానికి ఆయన కృపనిస్తే నిన్ను ఆదరించే కృపలను కూడా ఆయనే ఇస్తాడు. ఆయన దీవెనకరమైన వర్షాలు కురిపిస్తాడు. ఎండిపోయిన మొక్కల్లారా పైకి చూడండి. మీ ఆకుల్ని పువ్వుల్ని విప్పండి. పరలోక వర్షాలు మిమ్మల్ని తడుపుతాయి. దిగుడు లోయగా మార్చుకో నీ గుండెను, అది నిండి పొంగి పొర్లేదాకా దేవుడు కురిపిస్తాడు దీవెన వర్షాన్ని. ప్రభు, నా ముళ్ళుని నువ్వు పువ్వుగా మార్చగలవు. నా నివేదన ఇదే. యోబు జీవితంలో వర్షం తరువాత ఎండ కాసింది. కానీ కురిసిన వర్షం వ్యర్థం కాలేదుగా. యోబు అడిగాడు, నేను అడుగుతున్నాను, వర్షం తరువాత వచ్చే తళతళలకు వర్షానికి సంబంధం లేదా? నువ్వు చెప్పగలవు. నీ సిలువ చెప్పగలదు. నీ బాధల్లో కిరీటం ఉంది. ప్రభు, ఆ కిరీటం నాకు కావాలి. వర్షం కురిసి వెలిసిన తరువాత ఉండే తళతళల్లోని తళుకుని నాకు బోధపరచు. అప్పుడే నేను జయశీలిగా ఉండగలను. జీవితం ఫలభరితం కావాలంటే సూర్యరశ్మితో పాటు వర్షం కూడా కావాలి. ఎండి పగుళ్ళు వారిన నేలపై జీవవాయువు పోసే వర్షం కావాలి. ఆ వర్షానికి తమ శాఖలు తడిసిపోవచ్చు. ధరణీతలం హరిత శాద్వలంగా మారాలంటే మబ్బు నీళ్లు కావాల్సిందే. భయాల మొయిళ్ళు బాధల వర్షాన్ని మోసుకొచ్చాయి. బ్రతుకు భూమిపై కురిసి గుండె లోతుల్లోకి తేమను తెచ్చాయి.
దేవుని దివ్య సూత్రాన్ని ఆచరించగా పగుళ్ళు విచ్చిన దిగుళ్ల నేలలో పచ్చదనం మందహాసం చేసింది. నిన్ను ఆవరించిన ప్రతి కారుమబ్బులో పౌలు రాసిన పవిత్ర వాక్కులు గమనించు. ఈ మేఘాలు నీ ఆత్మకు క్షేమాలు, అవి నీకు మేలే చేస్తాయి, అది నీవు గుర్తించు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానాన్ని బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినం నీవు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనములు స్తోత్రములయ్యా. మా చుట్టుపట్ల ఉన్న స్థలములను నీవు దీవెనకరంగా చేస్తానని చెప్పి సెలవిచ్చినందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. దీవెనల వర్షాన్ని కురిపిస్తానని చెప్పి సెలవిచ్చినందుకు నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. అలాగున్న ప్రభు, ఎడారిలో సెలవులించిన నీ బిడ్డలు ఎవరెవరైతే ప్రభువా అయా వారు కష్టాల్లో ఉన్నారో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శోధనలో ఉన్నారో ప్రభువా, అవన్నిటినీ ప్రభువా అధిగమించి దీవెనకరమైన వర్షాలు వారి మీద కురుస్తున్నాయని నీ అందు నమ్మిక ఉంచడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, నువ్వు కురిపించే దేవుడు అయ్యా, నువ్వు ఆశీర్వదించే దేవుడు అయ్యా, ఆశీర్వాదపు జల్లులు వారి మీద వెదజల్లే దేవుడు ప్రభువా. అవి గ్రహించుకొని ప్రభువా నీ బిడ్డలు సంతోషంతో ఆనందంతో వారిని సన్నిధిలో గడిపే కృపాధన్యత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినమున మా యొక్క దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా యొక్క జిల్లాని, మా గ్రామాన్ని పరిపాలించే అధికారుల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మా దేశ ప్రధాని, రాష్ట్రపతి, గవర్నర్లు, శాసన నిర్మాణ సభ్యులు దీవించిన వారికి మంచి ఆరోగ్యాలు, బలమును, శక్తిని అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయములు నిలవబెట్టి ఏలుబడి చేసేవారు ఉండటానికి సహాయం చేయండి అయ్యా. వారు కూడా నీవే నిజమైన దేవుడని తెలుసుకోవడానికి సహాయం చేయండి అయ్యా. అంతేకాకుండా మా యొక్క ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులు అందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మా యొక్క నాయకులు, పాలకులు, ప్రభుత్వ సేవకులు అందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అందరినీ పేరు పేరు వరుసను దీవించి ఆశీర్వదించి వారికి మంచి ఆరోగ్యాలు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. మా యొక్క జిల్లా నాయకులను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రభుత్వ సేవకుల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. కలెక్టర్ గారు, ఎస్పీ గారు వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి అయ్యా. అలాగే డిపిఓల్ని, డిఈఓల్ని, డిఎంహెచ్ఓల్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అందరినీ దీవించి వారిని దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయాలు నిలబెట్టి ఏలుబడి చేసేవారు ఉండటానికి సహాయం చేయండి అయ్యా. మా గ్రామ సర్పంచ్ గారి గురించి, ప్రెసిడెంట్ గురించి, అలాగున ప్రభు సెక్రటరీస్ గురించి, అందరూ ప్రభుత్వ సేవకులు అందరి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. పేరు పేరు వస్తున్న దీవించి ఆశీర్వదించి వారికి మంచి ఆరోగ్యాలతో నిన్ను సొంత రక్షకుడిగా అంగీకరించే కృపాధన్యత కూడా దయచేయమని వేడుకొంచు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.